హాయ్, హలో, నమస్తే, welcome back to my YouTube channel. ముందుగా అందరికీ నమస్కారం అండి. నా పేరు సుష్మిత. ఎవరైనా కొత్తగా నా వీడియో చూసినట్టయితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ కొట్టండి. ఇక ఇవాళ మన వీడియో ఏంటంటే maths 2A అండి. 2A చాలామంది కామెంట్ చేస్తున్నారు, 2Aలో 4 మార్క్స్ గురించి పెట్టండి అని చాలామంది కామెంట్ చేస్తారు. అలాగే టీఎస్ వాళ్ళు కూడా కామెంట్ చేస్తున్నారండి, టీఎస్ కూడా క్వశ్చన్ పేపర్స్ పెట్టండి అని. టీఎస్ అయితే నాకు అంత ఐడియా లేదండి, ఎందుకంటే నేను ఏపీ, టీఎస్ గురించి నాకు అంత ఐడియా లేదండి. టీఎస్ గురించి పెట్టలేదని ఏమనుకోవద్దు. ఒకసారి ఇవి చూసుకోండి, ఈ క్వశ్చన్స్ మీకు కొంచెం టచ్ అవుతున్నాయంటే ఇవి కూడా మీరు ప్రాక్టీస్ చేసుకోండి, ఎందుకన్నా మంచిది. ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ క్వశ్చన్స్. అలాగే ఈ వీడియో చూసే వాళ్ళు ఎక్కడ స్కిప్ చేయొద్దండి. ఈ వీడియోలో కొన్ని కొన్ని కీ పాయింట్స్ అయితే చెప్పున్నారు, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే కొంతమంది అయితే కామెంట్ చేస్తున్నారండి, ఈ యొక్క క్వశ్చన్స్ నేర్చుకుంటే చాలా అండి, ఇక నేర్చుకోబోలేదని కామెంట్ చేస్తున్నారు. కేవలం నేను ఈ యొక్క క్వశ్చన్స్ ప్రాబ్లమేటిక్ పిల్లలు మాత్రమే నేనైతే ప్రిపేర్ చేశాను. ఎందుకంటే వాళ్ళు ముందంతా చదువు ఉండరు, ఈ యొక్క 10 రోజులే వాళ్ళు చదువుతారు. ఈ యొక్క 10 రోజుల్లో కనీసం మినిమం ఇంపార్టెంట్ క్వశ్చన్స్ నేర్చుకున్నా చాలండి, వాళ్ళైతే మాత్రం మంచి మార్క్స్తో పాస్ అవుతారు. ఇక అలాంటి వాళ్ళ కోసం నేను ఈ యొక్క బుక్ అయితే తయారు చేశాను. లేదు మాకు మంచి మార్క్స్ కావాలి, 75 కావాలి అనుకున్న వాళ్ళైతే మాత్రము అన్ని క్వశ్చన్స్ నేర్చుకోవాలి, తప్పదు. అన్నీ నేర్చుకుంటేనే 75 వస్తాయండి. ఇవి మాత్రము కేవలం ప్రాబ్లమేటిక్ పిల్లల కోసమే అండి నేను ఈ యొక్క బుక్ అయితే తయారు చేశాను. ఇక మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ చాప్టర్ వచ్చి మనకి కాంప్లెక్స్ నెంబర్స్. ఈ కాంప్లెక్స్ నెంబర్స్లో మనకి ఒకటి 4 మార్క్స్ వస్తుంది, అలాగే రెండు 2 మార్క్స్ వస్తాయి. ఈ చాప్టర్ నుంచి నేను టోటల్గా 3 క్వశ్చన్స్ అయితే తీస్తున్నానండి. మనకి 2A అయితే మనకి 27 మార్క్స్ కండి పబ్లిక్ పాస్. మామూలుగా మిగిలిన సబ్జెక్టులు అయితే 26 ఉంటాయి, కానీ 2A మాత్రం 27 అనమాట పాస్ మార్కు. ఈ యొక్క 3 క్వశ్చన్స్ కూడా మనకి వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. 2Aలో మనకు అన్నీ కూడా రిపీటెడ్ క్వశ్చన్సే వస్తాయి. ఈ యొక్క 3 క్వశ్చన్స్ ఖచ్చితంగా చేయాలండి. అలా కాకుండా మళ్ళీ వాటిలో చాయిస్ ఎత్తుకొని మేము కొన్నే చేస్తాము అని అనుకుంటే చాలా కష్టమవుతుందండి. ఇక్కడ వచ్చినటువంటి క్వశ్చన్స్ కూడా అన్నీ కూడా ఖచ్చితంగా చేసుకోవాలి. ఇవన్నీ చేసుకున్నా మీరు ఖచ్చితంగా మంచి మార్క్స్ తోటి ఖచ్చితంగా పాస్ అవుతారండి. ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ క్వశ్చన్స్. అలాగే మనకి నెంబర్ ఆఫ్ టైమ్స్ రిపీటెడ్ అయినటువంటి క్వశ్చన్స్ మనకి చాలాసార్లు ప్రీ ఫైనల్ కానీ పబ్లిక్లో వచ్చిన క్వశ్చన్స్ అండి. ఇవన్నీ కూడా ఖచ్చితంగా అన్నీ అయితే చేసుకోవాలండి, ఏవి కూడా వదలొద్దు. వచ్చినటువంటి first question,
If x plus iy equal to 1 by 1 plus cos theta plus I sin theta, then show that 4x square minus 1 equal to 0 అండి. ఇది ఈజీ అండి, అలాగే వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే మనకి నెంబర్ ఆఫ్ టైమ్స్ ఈ క్వశ్చన్ మనకి రిపీట్ అయ్యింది. ఇది 2024లో కూడా ఇచ్చున్నారు. చిన్న క్వశ్చన్ అయినా మనకి ఈజీగా అర్థమైపోతుంది. నెక్స్ట్ వన్ అండి. ఇందులో 3 ఆప్షన్స్ ఉంటాయన్నమాట. ఈ 3 ఆప్షన్స్ కూడా మనకి ఇంపార్టెంటేనండి. ఈ 3 ఆప్షన్స్ కూడాను ఏ ఆప్షన్ ఇస్తారో చెప్పలేము. అంటే ఒక ఆప్షన్ వచ్చి 4 మార్క్స్ కట్టిస్తారు. ఈ 3 ఆప్షన్స్లో కూడాను 3 ఆప్షన్స్ చేయాలి, ఎందుకంటే 3 సిమిలర్గానే ఉంటుంది ఆన్సరు. 3 కూడా చాలా ఇంపార్టెంట్ అండి, 3 కూడా కన్ఫర్మ్గా చేయాల్సింది నేను. వీటిలో ఎక్కువగా మనకి ఇచ్చేది ఇదండి, ఈ యొక్క ఆప్షన్ ఫస్ట్ ఆప్షను. ఇది మనకి 2022లో కూడా ఇచ్చున్నారు ఈ ఆప్షన్ మనకి.
నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చి if z equal to 2 minus I root 7 then show that 3z cube minus 4z square plus z plus 88 equal to 0. ఈ ఈక్వేషన్ని దీంట్లో సబ్మిట్ చేసుకుంటే మనకు ఆన్సర్ వచ్చేస్తుందండి. 2Aలో మనకి గివెన్ దట్లకి మార్క్స్ ఉండవండి. బీ లాగా 2Bలో కానీ 1Bలో కానీ గివెన్ దట్లకి మార్క్స్ ఉంటాయి. 2Aలో అయితే గివెన్ దట్లకి మార్క్స్ ఉండవు. ఇచ్చిన క్వశ్చన్స్కి ఆన్సర్కి కీ పాయింట్స్ ఉంటేనే వేస్తారు ఇక్కడ. కాబట్టి మనం 2A అయితే కొంచెం ఇంట్రెస్ట్గానే చేయాలండి. అందులో 2A కూడా ఈజీను, 2Bతో పోల్చుకుంటే 2A easy అని చెప్పొచ్చు. ఎందుకంటే 2A అయితే ఈజీయేనండి. ఈ చాప్టర్ నుంచి మనకైతే మాత్రం ఈ 3 క్వశ్చన్స్ అయితే చేయాలి కంపల్సరీగాను. నెక్స్ట్ చాప్టర్ వచ్చి మనకి క్వాడ్రాటిక్ ఈక్వేషన్స్ అండి అండ్ ఎక్స్ప్రెషన్స్. ఈ యొక్క చాప్టర్ నుంచి మనకి 4 మార్క్స్ ఒక క్వశ్చన్ వస్తుంది, అలాగే 2 మార్క్స్ ఒక క్వశ్చన్ వస్తుంది. ఈ యొక్క చాప్టర్లో మనకి నెంబర్ ఆఫ్ టైమ్స్ రిపీటెడ్ అయ్యే క్వశ్చన్స్ ఏమైనా ఉన్నాయంటే మైనస్, ఇక్కడ చూడండి -1/11 అండ్ 1 ఇదండి. ఈ క్వశ్చన్ మనకి చాలాసార్లు రిపీట్ అయ్యి ఉంది. ఇక ఈ క్వశ్చన్ మనకి 2024లో ఇచ్చున్నారు పబ్లిక్కి మనకి. కింద సెకండ్ క్వశ్చన్ మనకి 2023లో ఇచ్చున్నారండి. ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా ఇంపార్టెంట్. అలాగే నెంబర్ ఆఫ్ టైమ్స్ రిపీట్ అయ్యేటువంటి questions very very important questions అండి. ఈ చాప్టర్ నుంచి నేను క్వాడ్రాటిక్ ఈక్వేషన్స్ ఈ చాప్టర్ నుంచి నేను కంప్లీట్గా 6 క్వశ్చన్స్ అయితే తీసుకున్నాను. ఈ 6 క్వశ్చన్స్ కూడా కంప్లీట్గా చేయాలి మీరు. వీడియోని చూసే వాళ్ళైతే మాత్రం ఎక్కడ స్కిప్ చేయొద్దండి, స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది కొంచెము. ఈ థర్డ్ వన్ అయితే మనకి 2022లో ఇచ్చున్నారండి. నెక్స్ట్ చాప్టర్ వచ్చి మనకి పర్మిటేషన్ కాంబినేషన్ అండి. ఈ యొక్క పర్మిటేషన్ కాంబినేషన్ నుంచి మనకి 2 4 మార్క్స్ అయితే వస్తాయి. అంటే పర్మిటేషన్స్ నుంచి ఒక క్వశ్చన్ అయితే వస్తుంది, అలాగే కాంబినేషన్స్ నుంచి ఒక క్వశ్చన్ అయితే వస్తుంది. ఈ యొక్క పర్మిటేషన్స్ అలాగే కాంబినేషన్స్లో అయితే నేనైతే మాత్రం టోటల్గా దాంట్లో 5, దీంట్లో ఒక 4 తీసుకున్నాను అండి క్వశ్చన్స్. ఈ క్వశ్చన్స్ అయితే మాత్రం వీటికైతే సరిపోతాయి, ఇక ఇంతకు మించి అయితే దాటైతే రావు. ఒకవేళ వస్తాయనుకుంటే మీరు ఇక ఏమన్నా ఎక్స్ట్రా నేర్చుకుంటారనుకుంటే నేర్చుకోండి, ఇబ్బందే లేదు. ఈ యొక్క నేనైతే
ఇక అందరూ కూడా పర్మిటేషన్ అండ్ కాంబినేషన్స్ అంటేనే కొంచెం భయపడతారండి. ఎందుకంటే దీంట్లో నెంబర్ ఆఫ్ ఫార్ములాస్ ఉంటాయి, అలాగే నెంబర్స్ అవన్నీ అరేంజింగ్ చేయాలా, ఇవన్నీ కూడాను కొంచెం కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంటుంది. ఎన్నిసార్లు చేసినా ఇది రావట్లేదు అని అంటారండి. కానీ చూస్తే మీరు పర్మిటేషన్ కాంబినేషన్ ఈజీ అండి. ఎందుకంటే ఈ యొక్క చాప్టర్ నుంచి మనకు 2 4 మార్క్స్ వస్తాయి, కాంబినేషన్స్ ఒకటి, పర్మిటేషన్స్ నుంచి ఒకటి. ఈ యొక్క పర్మిటేషన్స్లో మినిమం ఒక 5 6, అలాగే కాంబినేషన్స్లో ఒక 5 6 అండి, అంతేను. వాటిలో రిపీట్ అవుతుంటాయి ఎక్కువగాను. ఒకసారి అయితే మాత్రం క్వశ్చన్ వైజ్ ఇప్పుడు చూసుకుంటూ వద్దాము.
ఇక క్వశ్చన్ వైజ్ చూసుకుంటూ వస్తాము. Find the rank of master ఒకటి, రీమాస్టర్ ఒకటి, ఎంసెట్, ప్రిజన్ అండి. ఈ యొక్క 4 క్వశ్చన్స్ కూడా మనకి వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ర్యాంక్ కనుక్కోవాలి వీటికి. మనకి ఎక్కువగా వచ్చేది మాస్టర్ అండి. మాస్టర్ చాలా ఈజీను. రాసేటప్పుడు number of words begin with అని రాస్తాము. రాసిన తర్వాత దాని యొక్క 5 ఫ్యాక్టోరియల్ అలా రాసిన తర్వాత దాని పక్కన బాక్స్ వేస్తుంటారు. బాక్స్ వేసినా వేపినా పర్వాలేదండి, కానీ 5 ఫ్యాక్టోరియల్ అలాగే number of words begin with అని వర్డ్ రాస్తే లాస్ట్లో మనకి డైరెక్ట్ ఆన్సర్ పెట్టినా చాలండి, మనకి మార్క్స్ అయితే ఫుల్ మార్క్స్ అయితే వేస్తారు ఇక్కడ. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చి మనకి నెంబర్స్ అరేంజ్ చేయండి అండి. ఈ యొక్క నెంబర్స్ అనేవి మనకి అరేంజింగ్లో వచ్చినారు. ఈ యొక్క 6 boys and 6 girls around a circular table. So that ఈ యొక్క క్వశ్చన్ మనకి ఇందులో 3 ఆప్షన్స్ ఉంటాయండి. 3 ఆప్షన్స్ కూడా మనకి ఇంపార్టెంట్ అండి. 3 ఆప్షన్స్ కూడా మనం నేర్చుకోవాలి, ఏది వదిలేదానికి ఉండదన్నమాట. ఇది మనకి 2023లో ఇచ్చినారండి ఈ క్వశ్చన్ మనకి. నెక్స్ట్ వన్ మనకి ఈ థర్డ్ క్వశ్చన్లో 2 ఆప్షన్స్ ఉన్నాయండి. ఈ 2 ఆప్షన్స్లో మనకి ఎక్కువగా రిపీట్ అయ్యేది ఇది. అలాగే కొన్నిసార్లు మనకి పేపర్ 3 అంటే సెట్ 3 ఇచ్చినప్పుడు ఈ 1 కూడా మనకు వస్తుంటుంది. రెండింటిలో నుంచి కూడా మనకి రెండు ఇంపార్టెంట్ను, రెండు చిన్న చిన్న ఆన్సర్స్ అయి ఉంటాయి, పెద్ద ఆన్సర్ ఏమి ఉండదు. రెండు కూడా ఇంపార్టెంట్, రెండు చేయాల్సిందేనండి. నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్ అండి. ఈ ఫోర్త్ క్వశ్చన్ అయితే సింపుల్గా ఉంటుందండి, ఎక్కువ టఫ్ అనిపించింది. ఫోర్త్ క్వశ్చన్ అయితే మాత్రం ఈజీగానే ఉంటుంది, చిన్న ఆన్సర్ అయినా ఈజీగా కూడా నేర్చేసుకోవచ్చు.
ఏందమ్మా గబగబా మాట్లాడుతుంది అనుకున్నా. స్పీచ్ ఇస్తుంది. కట్ చేసేయ్.
నెక్స్ట్ మనకి కాంబినేషన్స్ అండి. ఈ కాంబినేషన్స్ నుంచి కూడా మనకి ఒక క్వశ్చన్ అయితే ఇస్తారు. ఈ యొక్క కాంబినేషన్స్ పార్ట్ 2లో నుంచి నేనైతే మాత్రం టోటల్గా 5 క్వశ్చన్స్ అయితే తీసుకున్నానండి. ఈ 5 క్వశ్చన్స్లో నుంచి ఒక క్వశ్చన్ అయితే మనకి వస్తుంది. ఇక ఇక్కడైతే క్వశ్చన్ వైజ్ చూసుకుంటూ వస్తాము. ఇక్కడ చూడండి, 11 players, 7 batsmen and 6 bowlers. ఇదైతే చాలా చిన్న ఆన్సర్ అండి, కనీసం సెకండ్ క్లాస్ పిల్లలు కూడా గుర్తుపెట్టుకుంటారు. ఎందుకంటే అంత చిన్న ఆన్సరు ఒక బాక్స్ కొట్టి 11 ప్లేయర్స్ వచ్చే విధంగా రాసుకుంటే సరిపోతుంది. లాస్ట్లో ఆన్సర్ పెట్టేసినా కూడా మనకు ఫుల్ మార్క్స్ వేస్తారు. ఇది దీనికైతే మాత్రము చాలా ఈజీ. ఈ యొక్క సెకండ్ క్వశ్చన్ కూడా అంతేనండి.
ఇది క్రికెట్ టీమ్ని ఫామ్ చేయడము. ఇది కూడా ఈజీ అండి, చిన్న బాక్స్, ఇది కూడా మనకి ఈజీగా రాసేస్తాము. ఇలాంటి క్వశ్చన్స్ అన్నీ కూడా మనం సింపుల్గా గుర్తుపెట్టుకోగలుగుతామండి. ఎక్కువ ఆన్సర్ ఉండదు, చిన్న చిన్న బాక్సెస్ అనమాట, ఎక్కువ ఈజీగా నేర్చేసుకోవచ్చు.
జెడ్ ఫోర్ డాకెట్ ఎవరి దగ్గర ఉంది? జూనియర్
ఈ థర్డ్ వన్ కూడా అండి అమెరికన్స్ ప్రాబ్లం, ఇది కూడా ఈజీగా రాసేస్తాము.
లేదా బిఎస్ఎస్.
నెక్స్ట్ ఫోర్త్ వన్ అండి. ఈ ఫోర్త్ వన్ మనకి నెంబర్ ఆఫ్ టైమ్స్ రిపీట్ అయ్యింది. ప్రీ ఫైనల్ కానీ టర్మ్స్ కానీ వీటన్నిటి కూడా మనకి ఈసారి అయితే మాత్రము ఈ ఫోర్త్ వన్ మనకి చాలాసార్లు రిపీట్ అయ్యింది. ఇదైతే మాత్రం ఇంపార్టెంట్, ఇది కూడా ఖచ్చితంగా నేర్చుకోవాలి. దీనికి మీరేం చేస్తారంటే పాజిటివ్ నెంబర్స్ అన్ని పక్కకు రాయాలా, అలాగే ఆడ్ నెంబర్స్ అన్ని ఒక పక్కకు రాయాలా, అప్పుడే మీకు ఫుల్ మార్క్స్ పడేదానికి ఛాన్స్ ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చి ఈ ఫిఫ్త్ వన్ అండి. ఈ ఫిఫ్త్ వన్లో 2 ఆప్షన్స్ ఉన్నాయి. ఈ 2 ఆప్షన్స్ కూడా మనకి ఇంపార్టెంట్, 2 ఆప్షన్స్ కూడా ఖచ్చితంగా చేయాలండి. నెక్స్ట్ చాప్టర్ వచ్చి మనకి పార్షియల్ ఫ్రాక్షన్స్ అండి. ఈ చాప్టర్ నుంచి నేనైతే మాత్రం టోటల్గా 6 ప్రాబ్లమ్స్ అయితే తీసుకున్నాను. ఈ 6 ప్రాబ్లమ్స్ అయితే చాలండి, ఎందుకంటే మ్యాక్సిమం వీటిలోనే రిపీట్ అవుతాయి, వీటిలో దాటైతే రావు మ్యాక్సిమం కూడాను. ఈ యొక్క 6 ప్రాబ్లమ్స్ కూడాను ఏటికాటికి ఇంపార్టెంటేనండి. ఈ 6 ప్రాబ్లమ్స్ కూడా ఖచ్చితంగా చేయాలా. కానీ ఈ 6th one కొంచెం పెద్దదిలాగా, అంటే కొంచెం పెద్ద ప్రాబ్లం లాగా ఉంటుంది, కానీ ఈజీ అనండి. కొంచెం లాజిక్ పెట్టి ఆలోచిస్తే ఈ లెక్క మనకి ఈజీగానే వచ్చేస్తుంది. ఇది మొన్న ప్రీ ఫైనల్ కూడా వచ్చిందండి మనకి. ఇదైతే మాత్రం ఇంపార్టెంటేను. ఈ 6 ప్రాబ్లమ్స్ ఖచ్చితంగా చేయాలండి. మనకి 2024లో అయితే మాత్రం ఈ ప్రాబ్లం అయితే వచ్చిందండి, ఫస్ట్ వన్. సెకండ్ వన్ వచ్చి మనకి 2023లో వచ్చిన్నది. నెక్స్ట్ చాప్టర్ వచ్చి మనకి ప్రాబిలిటీ అండి. ప్రాబిలిటీ నుంచి మనకి 2 4 మార్క్స్ అయితే వస్తాయి. ఇందులో పార్ట్ 1 పార్ట్ 2 అలా డివైడ్ చేసుకొని ఉన్నామండి. పార్ట్ 1లో నుంచి మనకి ఒక 5 క్వశ్చన్స్, అలాగే పార్ట్ 2లో నుంచి ఒక 4 5 క్వశ్చన్స్ అయితే తీసుకున్నాను. ఈ యొక్క 10 క్వశ్చన్స్ అయితే మాత్రం ఖచ్చితంగా చేయాలండి. ఈ ప్రాబిలిటీలో మనకి ఎక్కువగా రిపీట్ అయ్యేటువంటి క్వశ్చన్ ఏమైనా ఉందా అంటే ఇక్కడ ఉంది కదండి, ఈ సెకండ్ వన్. ఈ సెకండ్ వన్ మనకి ఎక్కువసార్లు రిపీట్ అవుద్ది ఈ క్వశ్చన్. ఈ సెకండ్ వన్ అలాగే ఈ ఫోర్త్ వన్ అండి ఎక్కువసార్లు రిపీట్ అవుద్ది మనకి. ఈ రెండు కూడా ఈజీ అను ఫార్ములా బేస్ అనమాట. ఫార్ములాని బేస్ చేసుకొని రాసేసేది. చిన్న ప్రాబ్లమేను, ఎక్కువ పెద్ద ప్రాబ్లం కూడా కాదండి. ఈజీగా రాయగలుగుతాము, ఈజీగా కూడా గుర్తుంటుంది. ఫార్ములా మనకు గుర్తుంటే కానీ ఈజీగా రాసేస్తాము ఈ రెండింటిని. ఫస్ట్ వన్ అయితే మనకి 2024లో ఇచ్చారండి. ఇది ఎక్కువసార్లు రిపీట్ అయ్యింది, 2023లో కూడా ఇచ్చున్నారు. థర్డ్ వన్ కూడా మనకి ఇంపార్టెంట్ అండి. ఇచ్చినటువంటి ఈ 5 ప్రాబ్లమ్స్ అయితే మాత్రం ఖచ్చితంగా చేయాలి. ఎటువంటి వీటిలో మళ్ళీ మీరు చాయిస్ అని ఎత్తుక్కోవద్దు. ఇచ్చినటువంటివన్నీ కూడా మనకి important questions, number of time repeat అయినటువంటి క్వశ్చన్స్ ఏవి కూడా మీరు మేము చేయలేము అని అనుకోవద్దండి. ఉన్నది కొంచెం టైం అయినా ఈ కొంచెం టైంలో కొంచెం ఇంట్రెస్ట్ పెట్టి చేయాలా, తప్పదు మనకి.
ఇది పార్ట్ 2 అనమాట. ఈ పార్ట్ 2లో నుంచి ఒక క్వశ్చన్ అయితే వస్తుంది మనకి. ఈ పార్ట్ 2లో మనకి ఎక్కువగా రిపీట్ అయిన క్వశ్చన్ ఏంటంటే ఇదండి, ఎయిత్ వన్. ఈ ఎయిత్ వన్ క్వశ్చన్ అయితే మనకి ఎక్కువసార్లు రిపీట్ అయ్యింది. చాలా ఈజీ అండి ఇది. ఒక ఫార్ములా అనమాట. ఒక ఫార్ములా బేస్ చేసుకొని రాసేస్తాము, ఈజీగా రాస్తాము, ఎక్కువ కష్టం కూడా ఉండదు ఇది. అలాగే మనకి సెట్ 3 ఇచ్చారంటే చూడండి ఇక్కడ టు ఫైండ్ the 53 Sundays ఇట్లాంటి క్వశ్చన్స్ ఇస్తారంటే మనకి సెట్ 3 ఇచ్చినప్పుడు non leap year contains to find 53 Sundays ఇటువంటి క్వశ్చన్ ఇస్తారండి మనకి సెట్ 3 ఇచ్చినప్పుడు. ఇది కూడా మనకి ఇంపార్టెంట్, ఖచ్చితంగా చేయాలా. ఒకసారి క్వశ్చన్ వైజ్ చూసుకుంటూ వచ్చేద్దాము ఏమేమి క్వశ్చన్స్ ఉన్నాయనేది. ఇది కూడా అండి మనకి ఇంపార్టెంట్, ఇది కూడా మనకి చాలాసార్లు రిపీట్ అయ్యి ఉంది, ఇది కూడా చేయాలి ఖచ్చితంగాను. ఇక సెవెంత్ వన్ అంటారా, సెట్ 3 ఇచ్చినప్పుడు అలాంటి సెట్ 2 సెట్ 3 ఇచ్చినప్పుడు ఇలాంటివన్నీ మనకి వస్తాయండి. కాబట్టి ఇలాంటివన్నీ కూడా మనం నేర్చుకుని ఉండాలి. ఎందుకంటే ఏ పేపర్ ఇస్తారో మనకు తెలియదు. సెట్ 1 ఇస్తారా, సెట్ 2 ఇస్తారా, సెట్ 3 ఇస్తారా మనకు తెలియదు. కాబట్టి మనం 3 పేపర్లకి అనువుగా మనం నేర్చుకుని వెళ్ళాలి. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and share and subscribe to my YouTube channel. Thanks for watching. Have a nice day.